శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మార్చి మాసంలో ధనస్సు రాశి వారికి ఎలా ఉండబోతుందనే అంశం తెలియజేస్తున్నానండి. ఈ మాసంలో వారికి మంచిగా ఉందా, లాభాలు ఉన్నాయా, నష్టాలున్నాయా అనే విషయాన్ని తెలియజేస్తున్నాను. ఈ ధనస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలోకి వస్తారు. ఈ మూలా నక్షత్రం నాలుగు పాదాల వారు కేతు మహాదశతో వారి జీవితం ప్రారంభమవుతుంది. కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు. ఎందుకు నేను ఈ దశలు చెప్తున్నానంటే మీ వయసు ఎక్కడ ఉంది, ఏ ఏ దశ నడుస్తుందని తెలుసుకోవడానికి తెలియజేస్తున్నాను. పూర్వాషాఢ నాలుగు పాదాలు ధనుసు రాశిలోకి వస్తాయి. వారికి శుక్ర మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, తర్వాత కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు. ఇక చివరిగా ఉత్తరాషాఢ నక్షత్రం. ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం కూడా ధనుసు రాశిలోకి వస్తుంది. వారికి రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు. మనకు ఎప్పటి నుంచో వాడి దశ బాగుందిరా, వాడి దశ తిరిగిందిరా అని అంటారు. అంటే దశ అనేది చాలా సంవత్సరాలుగా ఉంటుంది. మనకు గోచారరీత్యా గ్రహ సంచారం వల్ల ఎవరి రాశి ఫలాల్లో చూసుకుంటే ఏముందండి, నెల రోజులు ఇట్టే గడిచిపోతాయి. కానీ జాతకరీత్యా కనుక మన దశ ఏది నడుస్తుంది, ఆ దశానాథుడు ఎక్కడ ఉన్నాడని తెలుసుకుంటే మనం మంచిగా ఫలితాలు రాబట్టవచ్చును. మనం ఏదైనా నష్టాల్లో ఉన్నా కానీ మనం ఆచితూచి అడుగులు వేయవచ్చును. ఈ మీనరా ఈ ధనుసు రాశి అధిపతి వచ్చేసి గురువు. గురువు చాలా చక్కని గ్రహం అండి. జ్ఞానానికి, తర్వాత సంపదకు, శుభకార్యాలకు వాటన్నిటికీ పెట్టింది పేరు. ఈ ధనుసు రాశి వారికి ఒక విధంగా చెప్పాలంటే మంచిగా ఉంది ఈ మాసం. గతంలో కూడా బాగా ఉంది, ఇప్పుడు కూడా బాగా ఉంది. ఎందుకంటే ఈ రాశి వారికి మూడో ఇంట శని ఉన్నాడు. మూడో ఇంట శని ఉన్నప్పుడు చాలా పరాక్రమవంతంగా ఉంటాడు. శత్రువులను ఎదుర్కోవడం కానీ, వారి నుంచి రాబట్టవలసిన బాకీలు కానీ ఏదైనా కానీ బాగా చేస్తాడు. ఇంకా సోదరి సోదరుల బంధాలను బాగా బలపరుస్తాడు. మంచి కార్యాలు చేస్తాడు, వివాహాలు చేస్తాడు, శుభకార్యాలు చేస్తాడు, మంచి విషయాలు చేస్తాడు. శని మనం అనుకుంటాం శని భగవానుడు ఏమిటి సహకరిస్తారంటే, శని సహకరించినప్పుడు ఏ గ్రహము కూడా ఆపలేడండి. ఎందుకంటే శని శని కర్మాచార్యుడు.
తను ఎప్పుడైతే నష్టపెట్టాలనుకున్నప్పుడు ఆ తీరుగా నష్టపెడతాడు, ఎప్పుడైతే లాభాన్ని చేకూర్చాలనుకున్నప్పుడు ఆ అంతకంటే రెట్టింపుగా నష్టాన్ని చేస్తాడు. శని పట్టింది, శని వచ్చింది అంటే భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరికైతే శని లాభంగా ఉంటాడో వారికి ఖచ్చితంగా నా అనుభవంలో చూశాను, నూతన గృహం తప్పనిసరిగా అండి. నలభై ఐదు సంవత్సరాలు పైబడ్డ వారికి శని వచ్చిన వారికి వివాహము, వాళ్ళ ఇంట్లో ఒక మంచి శుభకార్యము, తర్వాత నూతన గృహము ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అతను వెళ్ళేప్పుడు కానీ ప్రారంభంలో కానీ ఎప్పుడో ఒకసారి మాత్రం స్థిరమైన నిర్ణయాలను ఇచ్చి వెళ్ళిపోతాడు. శని అంత గొప్పవాడు. తర్వాత వీరికి ఐదో ఇంట గురువు మేషరాశిలో ఉన్నాడు. తన మిత్రక్షేత్రమైన కుజుని దగ్గర ఉన్నాడు. ఐదో ఇంట గురువు ఉంటే ఏం జరుగుతుంది? తన సంతానంలో ఎవరికో ఒక ఉన్నత పదవి రావడం, వారి ద్వారా ఆర్థిక వెసులుబాటు జరగడం, కుటుంబం హ్యాపీగా ఉండడం, ఏదైనా మీరు నూతన గృహాన్ని నిర్మించాలనుకుంటే అతని సహాయాన్ని తీసుకొని చేయడం ఖచ్చితంగా జరుగుతుంది. సంతానం వల్ల మీకు ఆనందం పొందే అవకాశం ఎక్కువగా ఉంది. పుత్రులు మిమ్మల్ని ప్రేమించడం, మీకు ఏదైనా ఆర్థికంగా సహాయం చేయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. రవి మూడవ ఇంట్లో ఉన్నాడు. రవి మూడవ ఇంట్లో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? శత్రువుల నిర్మూలన జరుగుతుంది. రాజకీయ రంగంలో అభివృద్ధి జరుగుతుంది. మిమ్మల్ని సమాజంలో గుర్తింపుగా గుర్తించడం జరుగుతూ ఉంటుంది. మీ మాట చెల్లుబాటు అవుతుంది. మీరు ఎక్కడ ఉన్నా కానీ మీ మాట చెల్లుబాటు అవుతుంది. ఇకపోతే మీకు రావాల్సిన పాత బాకీలు ఏవైనా ఉంటే ఈ కారణం చేత మేము ఖచ్చితంగా వసూలు చేసి మీ దగ్గరికి వస్తాయి. ఆర్థిక వెసులుబాటు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అది గురువు ధనుసు రాశికి అధిపతి కదా. అదే గురువు గనక karkataka రాశిలో గనక ఎవరి జాతకంలో ఉంటే వారు ఉచ్చస్థానాన్ని పొంది మంచి అభివృద్ధిగా ఉంటుంది. కానీ అదే గురువు ఒకవేళ మకర రాశిలో ఉన్నాడు అనుకోండి, వారి జీవితంలో గురు ఫలాలనేటివి ఏవి ఉండవు. గోచార రీత్యా కానీ జాతక రీత్యా కానీ చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. అది గమనించుకొని గురువు నీచపడ్డాడా, ఏ గ్రహమైనా నీచపడితే ఆ గ్రహం ఇచ్చే ఫలితాలు ఉండవు. మరి గురుగ్రహము అన్ని శుభకార్యాలకు వాటికి సంబంధించిన అన్ని ఇవ్వడం జరుగుతుంది, ఆర్థిక విషయాలకు అన్నిటికీ, సంతానానికి. కాబట్టి గురువు నీచపడ్డప్పుడు దాన్ని శాంతింపజేసుకొని దాని పరిష్కార మార్గం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎవరి జాతకంలోనైనా కానీ లగ్నం నుండి రెండవ ఇంట గురువు ఉన్నాడు అనుకోండి, వారికి మంచి ధనయోగం ఉంటుంది, ఆర్థిక వెసులుబాటు ఉంటుంది, భాష చక్కగా ఉంటుంది, వారి కుటుంబాన్ని చక్కగా వారు చేయగలరు ఆ కుటుంబంలో ఉన్న వారిని. మూడవ ఇంట గురువు ఉన్నప్పుడు ఎలా ఉంటుంది? లగ్నం నుంచి మూడో ఇంట ఉన్నప్పుడు అది మిత్రక్షేత్రం అయితే, అది శత్రుక్షేత్రం కాకుండా మిత్రక్షేత్రం కనుక అయ్యిందనుకోండి, మూడవ ఇంట ఉంటే సోదరులను ప్రేమిస్తారు, సోదరులను ప్రేమిస్తారు, కనిష్ట సోదరుని బాగా చూసుకుంటారు. అన్నదమ్ముల అనుబంధం బ్రహ్మాండంగా ఉంటుంది. అది నాలుగవ ఇంట గురువు ఉన్నాడు లగ్నం నుంచి. నాలుగవ ఇంట గురువు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? అది మిత్రక్షేత్రం అయితే మాత్రం మంచి ఇల్లు, విద్య, చక్కని జ్ఞానం కలిగి ఉంటారు. వారు ఏకసంతాగ్రహులై ఉంటారు. ఏ విషయం పట్లనైనా అవగాహన కలిగి ఉంటారు. మంచి వాహనాలు కలిగి ఉంటారు. ఇక ఐదవ ఇంట్లో గురువు ఉన్నప్పుడు లగ్నం నుంచి, మీ జాతకంలో లగ్నం నుంచి ఐదవ ఇంట్లో గురువు ఉంటే అది కనుక మిత్రక్షేత్రం అయితే, మిత్రక్షేత్రం అంటే అతనికి సంబంధికులు ఎవరు, రవి కానీ, చంద్రుడు కానీ, కుజుడు కానీ, బుధుడు కానీ మిత్రగ్రహాలే. అవి కనుక అందులో కనుక అది ఐదో ఇల్లు అయ్యేది ఉంటే, ఆ ఐదో ఇంటి కనుక ఉంటే ఇంటెలిజెన్స్, జ్ఞానము, చాకచక్యము, చాతుర్యము బ్రహ్మాండంగా ఉంటుంది. మంచి సంతానం ఉంటుంది, పుత్ర సంతానం బాగా ఉంటుంది. ఆ పుత్రుని వల్ల కీర్తి ప్రతిష్టలు వస్తాయి. వారు మంచి భాష కలిగి ఉంటారు. అదే కనుక ఆరవ ఇంట్లో గురువు ఉన్నప్పుడు ఆరవ ఇంట్లో గురువు శత్రువులను ఎదుర్కొనే స్థాయి ఉంటుంది. ఏడవ ఇంట గురువు మంచి క్షేత్రమై ఉండి అది మిత్రక్షేత్రమయ్యేది ఉంటే ఏడవ ఇంట గురువు ఎప్పుడైతే ఉంటాడో ఆ దాంపత్యం అన్యోన్యంగా ఉంటుంది, పది మందికి ఆదర్శంగా ఉంటుంది, పది కుటుంబాలను నిలబెట్టే విధంగా ఉంటుంది. వారు ఉమ్మడి వ్యాపారాలు చేయనియండి, ఏ వ్యాపారం చేయనండి, వారికి ఆర్థికంగా వెసులుబాటు ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. అదే ఎనిమిదో ఇంట గురువు అది కనుక శత్రుక్షేత్రం అయితే గుండెకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అది మిత్రక్షేత్రం అయితే ఆరోగ్యరీత్యా బాగానే ఉంటుంది. అది తొమ్మిదవ ఇంట గురువు, తొమ్మిదవ ఇంట గురువు ఉన్నప్పుడు పితృవును, తల్లిదండ్రుల ప్రేమను, తల్లిదండ్రుల ఆస్తులను పరిరక్షించడం, తనకు సంక్రమింపజేసుకోవడం జరుగుతుంది. పదవ ఇంట గురువు ఉన్నప్పుడు అది మిత్రక్షేత్రం అయ్యేది ఉంటే అప్పుడు బ్రహ్మాండమైన ఉద్యోగాలు, ఉన్నత స్థాయి పదవులు, రాజకీయ రంగంలో ఉన్నతమైన అధికారాలు, అంటే రాష్ట్రపతి లెవెల్ స్థాయిలో ఉంటారు. ఏదో చిన్న చిన్న మంత్రివర్యులు అలాగా ఉండరు. పదకొండింట ఏ గురువు కనుక ఉండేది ఉంటే పదకొండింట ఏకాదశ స్థానంలో ఆర్థిక విషయానికి లోటు ఉండదు. పన్నెండింట గురువు ఉంటే అది కనుక మిత్రక్షేత్రం అయితే, శత్రుక్షేత్రం అయితే ఇబ్బందిదాయకంగా ఉంటుంది, మిత్రక్షేత్రం అయితే మంచి లాభదాయకంగా ఉంటుంది. ఎవరి జాతకంలోనైనా లగ్నం నుంచి గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ స్థాయిలో ఉన్నాయని తెలుసుకొని దానికి ఎన్నో పద్ధతుల ద్వారా తెలియజేయవలసిన అవసరం ఉంటుంది. ఒక జాతకాన్ని పరిశీలించాలంటే సుమారుగా గంట నలభై ఐదు నిమిషాలు, రెండు గంటలు పడుతుంది నాకే. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉండేది ఉంటే ఈ కింది నెంబరు ఫోన్ చేయండి, ఖచ్చితంగా పరిష్కారం తెలియజేస్తాను. ఉంటానండి. మీ Prakash Gurru astronumerology. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.